హాయ్ ఫ్రెండ్స్, వారం రోజుల నుంచి అయితే ఇవన్నీ Harvest చేద్దామంటే వీడియో తీసేవాళ్ళు లేక అలా పెండింగ్ పెడుతూ ఉన్నాను. ఇంతలో బెండకాయలు ముదిరిపోతున్నాయి, Pumpkin ఎండిపోతుంది మొక్క, Tomato అయితే పండిపోతుంది, ఇట్లా అన్నీ ఎలా పడితే అలా తయారయ్యి. సో ఇంక నేనే వీడియో తీసుకుంటూ నేనే Harvest చేద్దామని డిసైడ్ అయ్యి రంగంలోకి దిగాను అనమాట. ఇంకైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. నేను Harvest చేస్తూ మాట్లాడుతూ ఉంటాను. ఫస్ట్ అయితే మునగాకుతో స్టార్ట్ చేశాను. ఇలా వీడియో తీసుకుంటూ ఒక్కొక్క కొమ్మ కట్ చేసుకుంటూ వెళ్ళాలంటే చాలా చాలా కష్టంగా అనిపించింది. అందుకనే మొత్తానికి సెల్ ఫోన్ పక్కన పెట్టేసి మొత్తం అంతా Harvest చేశాక నా పుట్ట పరిస్థితి అయితే ఇదనమాట. Harvest చేసిన తర్వాత చెట్టు పరిస్థితి ఇది. ఇది ఫస్ట్ Harvest అనమాట Munagaku మన ఇంట్లో. మునగాకుతో ఈరోజు అయితే మంచి రెసిపీ చేద్దాం అనుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసి Tomato చూసారా, కట్టు కూడా అయిపోయింది, ఇంకా పండి రాలిపోయేలా ఉంది. రాలాక ఇంకా ఉడతలకి ఫీస్ట్ అయ్యేది. ఈలోపే నేను Harvest చేశాను లక్కీగా. మొత్తం చూడండి, ఇక్కడ మొక్క అయితే ఎండిపోయింది. రీజన్ ఏంటో తెలియదు కానీ ఈ మధ్య వర్షాలు చలి చాలా ఎక్కువైంది, దానివల్ల అయిందని అనుకుంటున్నాను. Pumpkin ఇది కూడా ఫస్ట్ Harvest. ఆల్రెడీ ఇంతకుముందు ఒక Pumpkin వచ్చింది, అది అనుకోకుండా పోయింది. నెక్స్ట్ సెకండ్ వచ్చిన Pumpkin అనమాట ఇది. మొత్తానికి హ్యాలోవిన్ వరకు ఉంచుతాం అనుకున్నా కానీ దీని పరిస్థితి అసలు పెరగటం లేదు. హ్యాలోవిన్ వరకు ఉంచిన ఈ చిన్న పంప్కిన్తో ఏం చేద్దామని చెప్పి దీంతో ఈరోజు అయితే ఏదో రెసిపీ చేసేద్దామని Harvest చేసా. Cucumber, చిన్న బుజ్జి Cucumber వచ్చింది. దీనికి ఇంకా టైం ఉందేమో, పెరుగుతుందేమో, జస్ట్ వదిలేద్దాం ఈ రోజుకైతే, ఇది Harvest చేయొద్దు. సరే కానీ మనలం అనమాట. మీకు కూడా ఎప్పుడైనా ఇలా వీడియో కోసం ఇవి ఎండిపోయి పండిపోయి రాలిపోయి <laughs> వాడిపోయే వరకు ఇలా వదిలేశారా? మీకు కూడా ఇలా జరిగి ఉంటే నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ Bendakaya పరిస్థితి అయితే 2 రోజులకే Bendakaya చెట్టు మీద ఉంటే ముదిరిపోతుంది, అలాంటిది వారం పైన వదిలేశాను నేను. సో ఇదైతే చాలా గట్టిగా అయిపోయింది, మూలంకాడలాగా నమలాల్సి వచ్చింది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి బీన్స్. ఇవి ఒక 2-3 మాత్రమే పనికొచ్చేలా ఉన్నాయి, మిగతావి ఇంకా సీడ్స్ ఫామ్ అయిపోయాయి. సో వాటిని అయితే వదిలేశాను, నెక్స్ట్ ఇయర్ సీడ్స్కి పనికొస్తుందని ఉన్న వాటిని అయితే Harvest చేసుకున్నాను. నెక్స్ట్ ఇది Banana pepper, కానీ చూడడానికి టమాటోలా ఉంది కదా, పండిపోయి ఇలా తయారైంది. ఇది మన క్యూటెస్ట్ Harvest మన టైనీ Garden నుంచి. మీకు ఎలా అనిపించింది? కుండీలో వేసుకునే మొక్కలకి పెద్దగా Harvest రాదనుకుంటారు కదా, చాలామంది అడుగుతారు ఒకరోజు రెసిపీకైనా వస్తుందా అని. ఖచ్చితంగా వస్తుందండి. సో దీంతో అయితే నేను వీటన్నింటినీ కలిపి Goona charu అని స్పైస్ ఫుడ్ ఛానల్ నుంచి ఒక రెసిపీ చూస్ చేశాను. Andhra రెసిపీ చాలా బాగుంది. Mudda pappu తో వేసి దీన్ని మిక్స్ చేసుకొని తింటే అదిరిపోయింది. మీకు కావాలనుకుంటే ఆ ఛానల్లో ఒకసారి చూసి ట్రై చేయండి. సో ఓన్లీ పనస పొట్టు తప్ప మిగతా అంతా సేమ్ టు సేమ్ దించేశాను. Thank you for watching.